Hi everyone, welcome to my YouTube channel. నిన్న Vedhanshని అయితే vaccine వేయించడానికి తీసుకువెళ్ళాం హాస్పిటల్కి. సో ఒక చిన్న మినీ వ్లాగ్లో అయితే తీసా, హాస్పిటల్లో అయితే తీయలేదు, ఎందుకంటే చాలామంది ఉంటారు అండ్ నేను వీడియో తీస్తే వాళ్ళు ఇబ్బంది పడతారు అండ్ నన్ను వింతగా చూస్తారు కదా. సో అందుకే హాస్పిటల్లో వీడియో అయితే తీయలేదు. అండ్ ఈ వీడియోలో ఆ వ్లాగ్తో పాటు గవర్నమెంట్లో ఏ వ్యాక్సిన్స్ వేయరు, ప్రైవేట్లో మనం ఆ వ్యాక్సిన్స్ పిల్లలకి ఏ ఏజ్లో వేయించాలి అనే ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకుందాం. సో న్యూ మామ్స్కి, కాబోయే మామ్స్కి ఈ వీడియో ఉపయోగపడుతుంది. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఇక్కడైతే Vedhansh వాళ్ళ డాడీ కన్నా ముందే డ్రైవింగ్ సీట్లో కూర్చుని నేనే డ్రైవ్ చేస్తా కార్ అని చెప్పేసి లేవటం లేదు. హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయ్యాం. ఇక్కడ మామయ్య గారు ఎదురైతే వచ్చారు. Vedhansh అయితే డే మొత్తం కార్ కీస్ పట్టుకునే తిరుగుతాడు. ఎప్పుడు డ్రైవ్ చేద్దామా అనే ఎగ్జైట్మెంట్ ఉంటుంది వాడిలో. అండ్ వెళ్తున్నప్పుడు మొత్తం వాళ్ళ డాడీ ఎలా గేర్స్ వేస్తున్నారు, ఎలా స్టీరింగ్ తిప్పుతున్నారు అనే అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నాడు. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి అంటే మిర్రర్ ముందు ఎల్లో కలర్ టవల్ అయితే ఉంది. సో దానివల్ల మిర్రర్ కొంచెం ఎల్లో కలర్లో కనిపిస్తుంది. సో అదైతే ఇగ్నోర్ చేయండి. మాదైతే విలేజ్. క్లైమేట్ చూడండి ఎంత కూల్గా కామ్గా ఉందో. సో Vedhanshకి అయితే ఇది 18 months vaccine. దీంతో మ్యాక్సిమం వ్యాక్సిన్స్ అయిపోయాయి. మళ్ళీ 4 yearsకి ఉంది. వాడైతే వ్యాక్సిన్ వేసినప్పుడే ఏడుస్తాడు, తర్వాత అసలు నాకు వ్యాక్సినే వేయలేనట్టు బిహేవ్ చేస్తాడు. సో ఆ వ్యాక్సిన్ వేసేటప్పుడే వాడిని చూడలేం. సో నేనైతే కళ్ళు మూసుకుంటాను. మధ్యలో గుడి కనిపిస్తే దండం పెట్టుకుని అయితే వెళ్ళాం. హాస్పిటల్కి అయితే వచ్చేసాం.
ఒక 6 వ్యాక్సిన్స్ అయితే మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో వేయరు. సో కంపల్సరీ ప్రైవేట్లోనే వేయించాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అయితే ఫ్లూ వ్యాక్సిన్. ఇది 6 months complete అయ్యాక పిల్లలకు వేయించాలి. అండ్ నెక్స్ట్ టైఫాయిడ్ వ్యాక్సిన్, ఇది 9 months complete అయ్యాక వేయించాలి. HPV vaccine, ఇది 9 years తర్వాత ఇవ్వాలి. ఇది ఆడపిల్లలకి మగపిల్లలకి ఇద్దరికి కంపల్సరీ ఇవ్వాల్సిన వ్యాక్సిన్. హెపటైటిస్ ఏ వ్యాక్సిన్, ఇది 12 months complete అయ్యాక వేయించాలి. చికెన్ పాక్స్ వ్యాక్సిన్, ఇది 15 months complete అయ్యాక వేయించాలి. PCV vaccine, ఇది మెదడువాపు, న్యూమోనియా, చెవి ఇన్ఫెక్షన్ నుండి పిల్లల్ని రక్షిస్తుంది. సో ప్రైవేట్లో ఎక్కువ కాస్ట్ ఉన్నా సరే మనం తప్పనిసరిగా ఈ వ్యాక్సిన్స్ పిల్లలకి ఇప్పించాలి.
ఇదైతే Vedhansh vaccine book. వీటిలో కొన్ని వ్యాక్సిన్స్ అయితే మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో వేయరు, కన్ఫామ్గా ప్రైవేట్లోనే వేయించాలి. సో అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఇందులో బేబీ అచీవ్మెంట్స్ మంత్లీ అని ఇచ్చారు. సో బేబీ ఏ మంత్లో ఏ మైల్ స్టోన్ రీచ్ అయిందని చెప్పేసి రాయాలి. అండ్ ఏ మంత్లో బేబీ ఏం చేయాలి అంటే బ్రెయిన్ డెవలప్మెంట్ ఏంటి, ఫిజికల్ డెవలప్మెంట్ ఏంటి అని మంత్ వైజ్గా ఇచ్చారు. అండ్ ఏం చేయాలి, ఏం చేయకూడదు బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో అని కూడా ఇచ్చారు. ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి చూడండి. అండ్ లాస్ట్లో ఇంపార్టెన్స్ ఆఫ్ బ్రెస్ట్ ఫీడింగ్ కోసం కూడా ఇచ్చారు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.